చాలా సినిమాల్లో దొంగతనాలు చేసినా సరే హీరో యొక్క హీరోయిజాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఫైనల్గా వాళ్ళు చేసిన డబ్బంతా ఏ అనాథాశ్రమానికో లేదంటే చిన్నారుల చదువు కోసం, పేదల కోసం కేటాయిస్తారు. ఎందుకంటే అటువంటప్పుడు అతను దొంగతనం చేసినా తప్పేం లేదు అనిపించేంతగా ఆ సినిమా ఉంటుంది. అలాగే తాజాగా బెంగళూరులో ఒక వ్యక్తి, అంటే అలాంటి హీరో చేసే పనులు చేయలేదు కానీ తన ప్రేయసి కోసం తన దొంగతనం చేసిన డబ్బులన్నీ, అది కూడా ఏదో లక్ష 2 లక్షలు అనుకుంటే పొరపాటే, ఏకంగా 3 కోట్ల రూపాయలు పెట్టి తన గర్ల్ ఫ్రెండ్కి ఒక ఇల్లు కట్టించాడంట. అంతేకాకుండా 26 లక్షలు పెట్టి ఒక ఎక్వేరియాన్ని తన బర్త్డే గిఫ్ట్గా కూడా ఇచ్చాడంట. ఇది ఎక్కడ జరిగిందంటే బెంగళూరులో జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని పోలీసులు సైతం ఆశ్చర్యపోయారు. ఎలా ఈ విషయం బయటపడింది అంటే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. ఇతని గురించి తెలుసుకునే ముందు ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ప్రియురాల కోసం 3 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు, 22 లక్షలు పెట్టి అక్వేరియం గిఫ్ట్గా ఇచ్చాడు. కానీ తన మాత్రం తల్లి ఉండే ఇంట్లో ఉంటున్నాడు. అది కూడా ఈఎంఐ మీద నెల నెల లోన్ కడుతున్నాడు. కొన్ని రోజులుగా ఈఎంఐ కట్టలేదని ఆ ఇంటిని కూడా బ్యాంక్ వాళ్ళు జప్తు చేసుకున్నారంట. అది విషయం. అంటే కనీసం తనకి ఉండడానికి ఒక గూడు లేదు, కానీ 3 కోట్లు పెట్టి తన గర్ల్ ఫ్రెండ్కి ఇల్లు కట్టించాడు. ఇది ఆశ్చర్యపోవాల్సిన అంశం. బెంగళూరు పోలీసులు సైతం ఈ విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయారు. మహారాష్ట్రలోని సోలాపూర్కు చెందిన పంచాక్షరి స్వామి ఇతని పేరు, 37 సంవత్సరాలు. ఇతనికి చిన్నప్పటి నుంచే దొంగతనాలు బాగా అలవాటంట. చిన్నప్పటి నుంచి మైనర్గా ఉన్నప్పటి నుంచి దొంగతనాలు చేసేవాడట. ఇక ఆయన పెద్ద అయ్యేసరికి 2009 నాటికి ప్రొఫెషనల్గా మారిపోయాడు. కోట్ల రూపాయలు సంపాదించాడు. 2014-15 సమయంలో ఒక ప్రముఖ సినీ నటితో సాన్నిహిత్యం సంపాదించాడు. ఆమెకి కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. 3 కోట్లతో కోల్కతాలోనే ఇల్లు కట్టించి కూడా ఇచ్చాడు. 22 లక్షల విలువైన ఆక్వేరియం కూడా ఇచ్చాడు. 2016లో ఇలాగే ఒక దొంగతనం కేసులో గుజరాత్ పోలీసులు అరెస్ట్ చేశారు. 6 ఏళ్లు జైలు శిక్ష పడింది. 6 ఏళ్లు జైలు శిక్ష అనుభవించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024లో బయటకు వచ్చి బెంగళూరుకి మకాం మార్చాడు. మళ్ళీ యథావిధిగా తన దొంగతనాలు అయితే మొదలు పెట్టేశాడు. మళ్ళీ తాజాగా జనవరి 9న పోలీసులు అరెస్ట్ చేశారు ఇతన్ని. అరెస్ట్ చేస్తే ఇతను చేసే పని ఏంటంటే, ఏదైనా ఇంట్లోకి వెళ్ళి అక్కడ బంగారు నగలు, వెండి ఇవన్నీ దొంగతనం చేస్తాడు. ఆ కొట్టేసిన బంగారాన్ని బిస్కెట్లుగా మార్చేస్తాడట, కరిగించి బిస్కెట్లుగా మార్చి వాటిని విక్రయించి క్యాష్ చేసుకుంటాడు. అలా సంపాదించిన సొమ్ముతో ఈ వ్యవహారాలన్నీ మొత్తానికి ఈ విచారణలో తేలింది ఏంటి అంటే, గతంలో చేసిన దొంగతనాలు ఏంటి, ఆ డబ్బు ఏం చేసామంటే మొత్తం అంతా లెక్క తేలింది. అలాగే ఇతను ఎక్కడ ఉంటున్నాడు, ప్రియురాలకే లేదంటే గర్ల్ ఫ్రెండ్ పోని 3 కోట్ల రూపాయలు ఇల్లు కట్టించాడు అంటే ఇక ఇతను ఎంత అద్భుతమైన భవనంలో ఉంటున్నాడని తెలిస్తే తన తల్లి ఉండే ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే అతనికి పెళ్లి కూడా అయిపోయింది. ఇతనికి పెళ్ళి అయిపోయింది, ఒక చిన్న పాప కూడా ఉందట. కాకపోతే ఇప్పుడు ఇతను ఉంటున్న ఇంటిని ఆల్రెడీ వాయిదాలు చెల్లించకపోవడంతో వేలం కూడా వేశారు. మరి ఇది ఎంత విచిత్రమో ఆ దొంగకే తెలియాలి. ఎందుకు దొంగతనం చేశాడో, ఆ డబ్బంతా ఎందుకు చేశాడో, ఎందుకు తీసుకెళ్ళి ఆ గర్ల్ ఫ్రెండ్కి పెట్టాడు. ఫైనల్గా ఇతను ఉండే ఇంటికి ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితి. నిజంగా దొంగతనాల వెనక చరిత్రలు తెలిస్తే దొంగల వెనక చరిత్రలు ఇలా విచిత్రంగా ఉంటాయేమో.